జంతువుల తెలివితేటలు. ఒక అడవిలోని జంతువులన్నింటికీ రాజు సింహం. దానికి సలహాలిచ్చేవి తోడేలు, ఎలుక, కాకి. ఒకనాడు ఈ మూడు అడవిలో సంచరిస్తుండగా అమాయకురాలైన గాడిద ఒకటి వీటి కంటపడింది. దాని వద్దకు వెళ్ళి "ఎవరు నీవు? ఈ అడవికి ఎందుకు వచ్చావు?" అని అడిగింది తోడేలు. అప్పుడు గాడిద
అయ్యా, నా యజమాని వేసే మూటలు మోయలేక, అతను పెట్టే బాధలు భరించలేక నేను తప్పించుకుని వచ్చేశాను. ఇప్పుడు దిక్కులేని దానను. నన్ను ఆదరించి పుణ్యం కట్టుకోండి.
అని వేడుకుంది.
అలాగే, భయపడకు. నిన్ను మా జట్టులో చేర్చుకుంటాము. మా రాజు ఎంతో మంచివాడు. ఆయనకు చెప్పి నీకు మంచి ఉద్యోగం కూడా ఇప్పిస్తాము. మా వెంటరా.
అన్నది ఎలుక. గాడిద సరేననడంతో అవి మూడు దాన్ని తీసుకుని సింహం వద్దకు వెళ్ళాయి.
ఇతడు తన యజమాని పెట్టే బాధలు భరించలేక మన అడవికి పారిపోయి వచ్చాడు.
అంది కాకి.
మంచి బలం కలవాడు, బుద్ధిమంతుడు.
అంది ఎలుక. దుడుకుతన మెరుగుని సాధు స్వభావి అంది తోడేలు. మూడు గాడిద గురించి చాలా గొప్పగా పొగిడాయి. తన సలహాదారులు గొప్పగా చెప్పడంతో సింహం గాడిదను పనిలో పెట్టుకుంది. క్రమక్రమంగా గాడిద మంచితనం సింహానికి బాగా నచ్చింది. అది గాడిదను ఆప్తమిత్రునిగా భావించి ఆ అడవికి మంత్రిని చేసింది. నిన్నగాక మొన్న వచ్చిన గాడిద మంత్రి అయిందని ఈర్ష్యతో తోడేలు, ఎలుక, కాకి దానిని ద్వేషించసాగాయి. సమయం చూసి దానికి హాని తలపెట్టాలనుకున్నాయి. ఒకసారి సింహానికి జబ్బు చేసింది. అప్పటి వరకు వేటాడి రాజ్యంలో అందరికీ ఆహారాన్ని సమకూర్చే మృగరాజుకి కదలలేని పరిస్థితి ఏర్పడింది. దాంతో తన కడుపు కూడా మార్చుకోసాగింది. అదే అదనుగా గాడిదకు అపకారం తలపెట్టడానికి అవి మూడు ఒక పన్నాగం పన్నాయి. తాము పన్నిన ఉపాయంతో ముందుగా కాకి సింహం ముందు విచారం వ్యక్తం చేస్తూ ఇలా అంది.
మృగరాజా, మీ ఆకలి బాధ చూడలేకున్నాను. తమ వంటి ప్రభువులకు ఉపయోగపడని ఈ శరీరం ఎందుకు? నన్ను తిని మీ ఆకలి తీర్చుకోండి.
అప్పుడా సింహం,
నీ వంటి అల్పజీవులను చంపితే నా ఆకలి తీరుతుందా? నీ మాంసం నాకు ఒక పంటి కిందకు కూడా చాలదు.
అంది. దానికి తోడేలు,
ప్రభూ, నన్ను చంపి భక్షించి మీ ఆకలి బాధ చల్లార్చుకోండి.
అన్నది.
ఎంత ఆకలి బాధతో ఉన్నా నీ వంటి క్షుద్ర జంతువులను చంపి తింటానా? కుక్కలు, నక్కలు, తోడేలు జంతువులలో నీచమైనవి. చచ్చిన శవాలను పీకుతిని తోడేలు ఈ రాజుకు భోజనమా? నిన్ను చంపి తినడం కంటే ఆకలితో చావడం మేలు.
అని పలికింది సింహం. వెంటనే ఎలుక,
నన్ను తినండి. ఎన్నాళ్ళుగా మీకు సేవ చేసిన నేను మీరు ఆకలితో అలమటిస్తూ ప్రాణాలు వదిలితే చూడలేను.
అన్నది. అప్పుడు సింహం ఎలుకతో,
ఓరి, నీవు అందరూ తినగా మిగిలిన వాటిని నలుగుల్లోకి లాక్కెళ్ళి దొంగచాటుగా తినేదానివి. పాడైన పదార్థాలు తినే నిన్ను నేను భక్షించను.
అని పలికింది.
తరువాత గాడిద వంతు వచ్చింది. రాజు వద్దకు వెళ్ళి,
సింహరాజా, నా శరీరం పవిత్రమైంది. నన్ను భక్షిస్తే మీ ఆకలి పూర్తిగా తీరుతుంది. కాబట్టి సందేహించక నన్ను తినండి
అన్నది. సింహం మిత్రద్రోహం చేయడానికి తటపటాయించింది. ఆ సంగతి గమనించిన ఎలుక,
మహారాజా, మీరు మా ముగ్గురిని తినడానికి ఒప్పుకోలేదు. సరే, ఇతని ప్రార్థననైనా మన్నించి తమ ఆకలి తీర్చుకోండి
అంది.
మీ వంటి ప్రయోజకులు బతికి ఉంటే 10 మందికి లాభం కలుగుతుంది. మా వంటి అప్రయోజకులు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే
అని చెప్పింది తోడేలు. కాకి కూడా ఆ మాటలనే సమర్థించింది. ఆకలితో ఉన్న సింహం ఆ మాటలకు లొంగింది. సింహం వెంటనే గాడిదపై పంజా విసిరి చంపి దాని మాంసం తిని ఆకలి బాధ తీర్చుకుంది. తమ పన్నాగం ఫలించినందుకు తోడేలు, ఎలుక, కాకి ఎంతగానో సంతోషించాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, దుష్టులతో స్నేహం చేయకూడదు.
కుందేలుకు గుణపాఠం కథ.
ఒక అడవిలో ఒక అందమైన కుందేలుండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది.
నేను చాలా అదృష్టవంతురాలిని. నాతో అందరూ చాలా మంచిగా ఉంటున్నారు. నాకు ఉన్నంత మంది స్నేహితులు వేరే ఎవరికీ లేరు. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్లే చూసుకుంటారు
అని ఎంతో గర్వపడేది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ కుందేలును కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన దుప్పి దగ్గరకు పరుగెత్తింది.
మిత్రమా మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపే నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. నీ వాడి కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి
అంది కుందేలు.
నిజమే, నీవు చెప్పిన పనిని నేను సునాయాసంగా చేయగలను. కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నానే, కొమ్ములు ఖాళీగా లేవు
అని చెప్పింది దుప్పి. వేట కుక్కలు వస్తుండడంతో ఆ కుందేలు వేగంగా అక్కడి నుండి ఏనుగు దగ్గరకు పరిగెత్తింది.
నేస్తమా నేస్తమా, నువ్వు అందరిలోకి బలశాలివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడ్డాయి. వాటిని నీ తొండంతో ఒక్కటిచ్చి నన్ను కాపాడు
అని ప్రాధేయపడింది.
నన్ను క్షమించు, నేను ఇప్పటికే చాలా దుంగలు మోసి అలసిపోయాను. పైగా ఆకలి కూడా వేస్తోంది. ఆహారం వెతుక్కోవాలి. నీకిప్పుడు సహాయం చెయ్యలేను
అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఏనుగు. కుందేలు వేటకుక్కలను చూసి కోతి దగ్గరకు పరుగు తీసి తనను కాపాడమని కోరింది.
అమ్మో నేనా? ఆ కుక్కలు ఇటుగాని వచ్చాయంటే నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను
అంటూ ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎగిరి కూర్చుంది కోతి. ఇలా ఆ అడవిలోని కుందేలు స్నేహితులేవీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు.
దానికి చాలా బాధేసింది. వేట కుక్కల బారి నుండి తనను తాను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించింది. వెంటనే అది ఒక పొద లోపలకు దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేట కుక్కలు అటువైపు వచ్చి కుందేలు దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనే వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఈ సంఘటనతో కుందేలు ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదలో ఆదుకున్నవారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడకూడదు. మన శక్తిని మనం గుర్తించాలి.
నక్క విపరీత ఆలోచన.
ఒక అడవిలో పులి, నక్క చాలా కలిసిమెలిసి ఉండేవి. ముందుగా అడవిలో నక్క సంచరించి మేతకు వచ్చిన జంతువుల జాడలను కనుగొనేది. ఆ సమాచారం నక్క పులికి అందివ్వగానే అది వాటిపై దాడి చేసి చంపేసేది. అలా చంపగా వచ్చిన ఆహారాన్ని ఓ పెద్ద చెట్టు క్రిందనున్న తమ స్థావరానికి తెచ్చుకుని రెండూ సమంగా పంచుకుని తినేవి. ఇలా రోజులు గడుస్తుండగా ఓసారి నక్కకు దుష్టబుద్ధి పుట్టింది.
నేను కొండలు గుట్టలు తిరిగి చాలా కష్టపడి జంతువుల సంచారం పసిగట్టి చెప్తే ఆ బద్దకపు పులి అవలీలగా వాటిని చంపి సగం వాటా కొట్టేస్తోంది. కానీ వాస్తవంగా దక్కాల్సింది నాకు రెండు భాగాలు, దానికి ఒక భాగం. ఈ విషయం పులితోనే మాట్లాడదామా అంటే అది నా మాట పూర్తవకముందే కోపంతో నన్ను చంపినా చంపగలదు. ఈ సమస్య సామరస్యంగా పరిష్కారం కావాలంటే ఎలా
అని తీవ్రంగా నక్క ఆలోచించసాగింది. ఉన్న ఫళంగా నక్కకి ఒక ఆలోచన తట్టింది. తన మరో మిత్రుడైన కప్ప దగ్గరకు వెళ్ళింది. తను పులి పంచుకుంటున్న ఆహార భాగాల గురించి ఏకరువు పెట్టి బాధపడింది. తన సాయాన్ని అర్థించింది. దీనివల్ల ఎలాంటి అనర్థం జరుగుతుందోనని భయంగా ఉన్నా మిత్రుడు అడగడంతో కప్ప అయిష్టంగానే సరే అని ఒప్పుకుంది. కప్పకు ప్లాన్ మొత్తం వివరించింది నక్క. ఎప్పటిలాగే ఆ రోజు కూడా పులి నక్కలు ఆహారాన్ని చెట్టు క్రిందనున్న స్థావరానికి తెచ్చుకుని వాటాలు పంచుకోవడం మొదలుపెట్టాయి. ఇంతలో ఏవేవో కారణాలు చెప్పి తనకు రెండు భాగాలు రావాలని పట్టుబట్టింది నక్క. దానికి ససేమిరా అంది పులి. రెండింటి మధ్య మాటా మాట పెరిగింది.
మనలో మనకి తగవెందుకు? నాకు రెండు భాగాలు రావడం న్యాయమో కాదో వృక్షదేవతను అడుగుదాం. వృక్షదేవత, మా తగాద నువ్వే తీర్చాలి. అందుకు నువ్వే తగిన దానివి. ఎవరికి ఎంత రావాలో సెలవియ్యి
అంది నక్క చెట్టు తొర్రలో నుండి.
పులికి ఒక భాగము, నక్కకు రెండు భాగములు చెందుట సమంజసం.
అని వినిపించింది. అప్పుడు ఆ పులి కోపంతో,
దేవతారూపమో మరొకటో ఇప్పుడు బయటపడుతుంది.
అంటూ ఎండుగడ్డి తెచ్చి చెట్టు త్వరలో వేసి నిప్పంటించింది. అగ్నిజ్వాలలు వ్యాపించేసరికి కప్ప సగం ఒళ్ళు కాలి బెకబెకమంటూ బాధగా అరుస్తూ బయటికి వచ్చి
మీరిద్దరు సమాన భాగాలు చేసుకోవడమే న్యాయం
అని చెప్పి జిత్తుల మారినక్కకు సహాయం చేయడానికి వచ్చినందుకు తనను తాను నిందించుకుని అక్కడి నుండి పరుగు తీసింది. అందుకే అంటారు, కుటిల బుద్ధికి తానే కాక తనవారు కూడా బలవుతారు అని.
కోతి చేష్టలు నీతి కథ.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలోకి కోతుల గుంపొకటి ఎక్కడి నుండో వచ్చింది. అవి అక్కడ చెట్టపై కొద్దిసేపు ఆడుకుని మళ్ళీ మరొక చోటికి సాగిపోయాయి. ఆ కోతుల గుంపులోంచి కోతి ఒకటి తప్పిపోయి తన వారి కోసం వెతుకుతూ ఉంది. అది అలా అక్కడా ఇక్కడా గాలిస్తుండగా దానికి చెట్టు దగ్గర పడి ఉన్న గొడ్డలి ఒకటి కనిపించింది. అది కట్టెలు కొట్టేవాడి భోజన విరామ సమయంలో వదిలి వెళ్ళిన గొడ్డలి. వెళ్ళి దానిని చేతిలోకి తీసుకొని
హాయ్, భలే భలే, దీంతో చెట్టు నరకడం చాలా సార్లు చూశాను. నేను దీంతో ఒక చెట్టుని పడగొడతాను
అనుకుంది. గొడ్డలిని తీసుకుని ఆ కోతి అమాంతం ఒక్కసారిగా చెట్టు మీదకి గెంతింది. ఆ తర్వాత సరదాగా చెట్టు కొమ్మను నరుకుతూ ఉంది. అటుగా వెళుతున్న ఏనుగు తను కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్న కోతిని చూసింది.
కోతిమిత్రమా, నీవు కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్నావు, కింద పడిపోతావు, నరకొద్దు.
అని హెచ్చరించింది.
నీ బోడి సలహా నాకేం అవసరం లేదు, పో.
అని తలతిక్కగా మాట్లాడి మళ్ళీ చెట్టు కొట్టడం ప్రారంభించింది కోతి. అయినా అమాయకపు కోతి అపాయంలో పడబోతుండడంతో ఏనుగు చాలా రకాలుగా నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. దాంతో ఆగ్రహించిన ఆ కోతి
నేను నా బలాన్ని ప్రదర్శిస్తున్నందుకు నీకు అసూయ.
అని తన దగ్గర చెట్టు కొమ్మకు వేలాడుతున్న పండును కోసి ఏనుగుకేసి కొట్టింది. పండు బలంగా తగలడంతో ఏనుగు మొహం పచ్చడయ్యింది. అప్పుడు అర్థమయ్యింది ఆ ఏనుగుకు, ఆ కోతిది అమాయకత్వం కాదు, మూర్ఖత్వం అని. ఇక చేసేది లేక ఏనుగు అక్కడి నుండి వేగంగా పరుగు తీస్తుంది. ఆ తరువాత కొమ్మను పూర్తిగా నరకడంతో అది విరిగి కోతి కింద పడింది. అందుకే అంటారు, మూర్ఖులతో వాదనకు దిగకూడదు అని.